రైట్, మొత్తానికి చూసుకున్నాం జగిత్యాల సిచ్యువేషన్ ఎలా ఉంటే, ఇక రాజేంద్ర నగర్ చాలా కీలకం ఇది. ఇక్కడ పార్టీ ఏదైనా సరే గెలుపు మాత్రం పక్కా. ఆయనకు గెలవడం మాత్రమే తెలుసు అన్నట్టుగా రాజకీయం చేయటం అలవాటుగా మార్చుకున్న వ్యక్తి అక్కడ ఉన్నారు. టీడీపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ మూడు పార్టీల్లోనూ ఎంట్రీ ఇచ్చారు. తొలిసారిగా 2009లో టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన 2014లో సైకిల్ సింబల్ పైన విక్టరీ సాధించారు. అయితే ఎన్నికైన వెంటనే సైకిల్ దిగి గులాబీ గూటిలో చేరారు. 2018, 2023 ఎన్నికల్లో కారు గుర్తుపైన విజయం సాధించి సత్తా చాటారు. ఇక నగరానికి కూతవేటు దూరంలో ఉన్న రాజేంద్ర నగర్లో ఫైటింగ్ ఈసారి ఆసక్తికరంగా మారుతుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. 2009లో టీడీపీ నుంచి బరిలోకి దిగి అప్పటి కాంగ్రెస్ అభ్యర్థి జ్ఞానేశ్వర్ పైన సుమారుగా 7,000 పైచిలుకు మెజార్టీతో విజయాన్ని సాధించారు. ఇక 2014 ఎన్నికల్లోనూ కాసాని జ్ఞానేశ్వర్ పైన ప్రకాష్ గౌడ్ 25,000 పైగా ఓట్ల ఆధిక్యంతో విజయాన్ని నమోదు చేశారు. రెండుసార్లు టీడీపీ తరపున ఎన్నికల బరిలో నిలిచిన ప్రకాష్ గౌడ్ 2018, 2023 ఎన్నికల్లో గులాబీ పార్టీ నుంచి పోటీ చేసి కూడా విజయం సాధించారు. సో ఇక్కడ వ్యక్తే కీలకం అన్నట్టుగా అక్కడ గెలుపైతే నమోదవుతోంది. 2018 ఎన్నికల్లో 58,000కు పైగా ఓట్ల ఆధిక్యం సాధించిన ప్రకాష్ గౌడ్ 2023 ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి తోకల శ్రీనివాస్ గౌడ్ పైన 32,000 పైచిలుకు ఓట్లతో గెలుపొందారు. సో ఇటీవల జరిగిన ఎన్నికల్లో కూడా ప్రకాష్ గౌడ్కు 1,21,734 ఓట్లు లభించగా తోకల శ్రీనివాస్ రెడ్డికి 89,638 ఓట్లు లభించాయి. కాంగ్రెస్ అభ్యర్థి కస్తూరి నరేందర్కు 82,057 ఓట్లు, మజ్లిస్ అభ్యర్థి మందగిరి స్వామి యాదవ్కు 25,670 ఓట్లు వచ్చాయి. ఇక రాష్ట్ర విభజన తర్వాత రాజేంద్ర నగర్లో బీఆర్ఎస్ పార్టీ దూకుడు పెంచింది. ఇక్కడి నుంచి మరోసారి బీఆర్ఎస్ పార్టీ విజయం ఖాయమన్న భావన కూడా కనిపిస్తోంది. సో కార్తీక్ రెడ్డి, తోకల శ్రీనివాస్ రెడ్డి హోరాహోరీగా తలపడతారు అన్న అభిప్రాయం ఉన్న ఇక్కడ పార్టీ అంటే బీఆర్ఎస్ విజయం ఖాయం అంటోంది. అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ చూసుకుంటే అసలు ఓవరాల్గా ఎలా ఉంది రాజేంద్ర నగర్లో సిచ్యువేషన్, దీనికి సంబంధించి మా కరెస్పాండెంట్ పవన్ మరింత సమాచారం అందిస్తారు. పవన్, చెప్పండి, రాజేంద్ర నగర్లో Raj News స్టడీ ఏం తేల్చింది?
రాజేంద్రనగర్ నియోజకవర్గంలో చూస్తే మాత్రము ఇక్కడ విభిన్న అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. అయితే మొదటగా 2009 సంవత్సరంలో టీడీపీ నుంచి కూడా ప్రకాష్ గౌడ్ గెలిచారు. అంతేకాకుండా 2014లో కూడా టీడీపీ నుంచి కూడా ప్రకాష్ గౌడ్ గెలిచారు. దాని తర్వాత మాత్రము ఆ బీఆర్ఎస్ సంబంధించిన యొక్క పార్టీ తీర్థం కూడా పుచ్చుకున్నారు. తీర్థం పుచ్చుకున్న దాని తర్వాత 2023 అంటే మొన్న ఎలక్షన్లో కూడా బీఆర్ఎస్ పార్టీ ద్వారానే గెలిచారు. దాని తర్వాత పార్టీ ఫిరాయింపు చేసి కాంగ్రెస్ తీర్థం కూడా పుచ్చుకున్నారు. అయితే ఇక్కడ మాత్రం చూస్తే ఇక్కడ విభిన్న అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. ఒకవైపు బీజేపీ తాము గెలుస్తామనేది మాత్రము బై ఎలక్షన్లు వస్తే మాత్రము తాము పక్కా గెలిచి తీరుతామని చెప్పి మరోవైపు చెప్తుంటే, మరోసారి చూస్తుంటే కాంగ్రెస్ మేము కూడా గెలుస్తామని చెప్పి మరోసారి అంటున్నారు. కానీ బీఆర్ఎస్ మాత్రము ఏ పార్టీ వచ్చినా కూడా తామే అధికారంలోకి ఈసారి రాజేంద్రనగర్లో తామే గెలుస్తామని చెప్పి కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రతిసారి కూడా బీఆర్ఎస్ పార్టీ సంబంధించి అధికారంలోకి వచ్చిన 2 సార్లు కూడా తామే గెలిచాము. ఈసారి కూడా అధికారం కోల్పోయినా కూడా బీఆర్ఎస్ఏ గెలిచింది. కానీ ఇక్కడ ఎమ్మెల్యే పార్టీ ఫిరాయింపు చేశారు. నెక్స్ట్ ఎలక్షన్లు పెట్టినా కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ వస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ప్రకాష్ గౌడ్ పైన పూర్తిగా నమ్మకం పోయింది కాబట్టి బీఆర్ఎస్ గెలుస్తుందనేది మాత్రం ప్రధాన సంబంధించిన నాయకుడు కూడా చెప్తున్నారు. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా దీనికి సంబంధించి ఇప్పటికే కార్తిక్ రెడ్డి పేరు మాత్రము వినిపిస్తుంది. మరోవైపు చూస్తే బీజేపీ తరఫున తోకల శ్రీనివాస్ రెడ్డి పేరు కూడా వినిపిస్తుంది. అయితే తోకల శ్రీనివాస్ రెడ్డి కూడా తామేం తక్కువ కాదు, బీజేపీ పార్టీకి సంబంధించి కూడా పూర్తిగా తాము ఇక్కడ గెలుస్తామని చెప్పి కూడా ప్రధానంగా కొంత యొక్క పూర్తిగా సమాచారం కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇందులో చూస్తే మాత్రము బీఆర్ఎస్ క్యాడర్కి సంబంధించి కూడా చాలా ఎంత పటిష్టంగా ఉందో బీజేపీ క్యాడర్ కూడా అంత పటిష్టంగా ఉంది అనేది మాత్రం ప్రధానంగా తెలుస్తుంది. అయితే ఈ యొక్క రెండు పార్టీలు సంబంధించిన బలగాలు కూడా చాలా పటిష్టంగా ఉండగా ఎంఐఎం పార్టీ కూడా తాము కూడా ఈ యొక్క సంబంధించి లైన్లో ఉన్నాము, తాము కూడా ఈ యొక్క పోటీ బరిలో ఉంటాము. ఎందుకంటే ఈసారి మాత్రము గత 2023లో మాత్రము పార్టీ సంబంధించిన యొక్క రాజేంద్ర నగర్ ఎన్నికల్లో ఈ యొక్క ఎంఐఎం కూడా దాదాపు 25,000 ఓట్లు కూడా సాధించింది. అయితే గతంలో కూడా ఎన్నడీ లేని అట్లా ఓట్లు కూడా ఎంఐఎం 25,000 ఓట్లు సాధించింది. అంటే ఈసారి బై ఎలక్షన్లు పెడితే తాము కూడా గెలుస్తామనేది మాత్రం ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇందులో చూస్తే మాత్రం ప్రధానంగా ఇక్కడ మేధావులు కావచ్చు, అంతేకాకుండా ఇక్కడ సామాన్య ప్రజలు కావచ్చు, ఓటర్స్ కావచ్చు, వివిధ సంబంధించిన ప్రజలు కూడా తాము బీఆర్ఎస్ పార్టీకే ఓటు వేస్తామని చెప్పి కూడా ప్రధానంగా చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right,
ఎందుకంటే తాము ప్రకాష్ గౌడ్ని నమ్మాము, అంతేకాని బీఆర్ఎస్ పార్టీ నమ్మి ఓటు వేసాము, బీఆర్ఎస్ పార్టీ రాజనగర్ అభివృద్ధి చేసిందనేది మాత్రం ప్రధానంగా ఇక్కడ ఓటర్ నాడి కూడా వినిపిస్తుంది.
right, thank you Pavan.